నిన్న ముఖ్యమంత్రి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారండి. బీఆర్ఎస్ నేతలు కనిపిస్తే ఎక్కడికక్కడ నిలదీయండి, విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న బీఆర్ఎస్, ఉద్యోగాలు ఇవ్వకున్న నిరుద్యోగులకు మోసం, కేసీఆర్ కుటుంబంలో మాత్రం అందరికీ ఉద్యోగాలు. congress వచ్చాక 15 నెలల్లో 55,000 ఉద్యోగాలు భర్తీ. ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న యువత సంఖ్య లక్షల్లో ఉంది. దేశ భవిష్యత్ తరగతి గదుల్లోనే ఉంది. చదువుతూనే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ఎస్సీ గురుకులాల టాపర్లకు బహుమతులు అందించిన సీఎం రేవంత్. ఏదైతే ఇప్పుడు మన ఈ ఎస్సీ గురుకులాలు ఇట్లాంటి చోట చదువుకొని మంచి ఉద్యోగాలు, మంచి మార్కులు, మంచి ర్యాంకులు సంపాదించిన వాళ్ళకి నిన్న ఒక చిన్న ప్రశంసా పత్రం లాంటిది ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. సో ఆ సందర్భంగా ఆయన కొన్ని చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, ఒక కీలక వ్యాఖ్య చేశారండి ఆయన. ఏది, నేను ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడతాను అంటే నన్ను చూసి నవ్వుతున్నారు, నేను అబద్ధం చెప్తున్నా అనుకుంటున్నారు, నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్తున్నారు. దాంతోపాటుగా గ్రూప్ 1 అభ్యర్థులకు అన్యాయం చేశారు. నియామక పత్రాలు ఇద్దామనుకునే లోపు కోర్టులో కేసులు వేసి వారి నోటుకాడ కూడు లాగేశారు. వారిని నిలదీయండి. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యార్థుల ప్రతిభా పురస్కారాల ప్రదానంలో సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న వారి కుటుంబ సభ్యుల ఉద్యోగాలకే ప్రాధాన్యమిచ్చారని వ్యాఖ్య. ఇప్పుడు ప్రతిసారి మీకు ఎన్నిసార్లు చెప్పినా ముఖ్యమంత్రి గారు, మీరు ప్రతిసారి ఆ బీఆర్ఎస్ పరిపాలనతో, ఆ కేసీఆర్ పరిపాలనతోనే పోల్చుకుంటారు. మీరు చెప్పండి, నిజంగా గ్రూప్ 1 విషయంలో తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరగలేదా? ఒక సెంటర్లో వాళ్ళకి ఎక్కువ ర్యాంకులు రాలేదా? సరే, ఒక సెంటర్లో వాళ్ళకి ఎక్కువ ర్యాంక్ అంటే రావచ్చు ఒక్కోసారి, కాదంటలేదు మేము. కానీ తెలుగు మీడియం వాళ్ళ విద్యార్థులకు అన్యాయం జరగలేదా? వాళ్ళు కోరుకునే డిమాండ్ న్యాయపరమైందా, అవునా కాదా? మీరు చెప్పండి. ఎంత బాధపడుతున్నారు తెలుగు మీడియం విద్యార్థులు? ఇక మీరు అన్నారు మేము వచ్చిన 15 నెలల్లో 55,000 ఉద్యోగాలు ఇచ్చాము అన్నారు. మీరు వచ్చిన కొత్తల్లో ఒక పెద్ద పేపర్ యాడ్ ఇచ్చారండి, ఈ విధంగా job calendar ఉండబోతుంది, మేము వచ్చాక అసలు అత్యద్భుతంగా ఒక పెద్ద job calendar అయిపోతున్నాం మేము, అది ఇది అని చెప్పి చెప్పారు. ఏదో మెగా కూడా కాదు, ఏదో జంబో డిఎస్సి ఏదో ప్రకటిస్తామన్నారు. ఏ 17 నెలలు అయిపోతుందా మీరు వచ్చి? 17-18 నెలలు అయిపోతుంది. ఎక్కడ ఏది మీరు చెప్పిన జంబో డిఎస్సి ఏది? నోటిఫికేషన్ లేవి. మొన్న ఆ మధ్య మీ మంత్రి ఎవరైతే ఓ మేము ఇచ్చే నోటిఫికేషన్ దెబ్బకి నిరుద్యోగులు బాబోయ్ ఇంకా నోటిఫికేషన్లు ఆపండిరా నాయనో అని మాకు దండం పెడతారని చెప్పి అన్నారు. ఎక్కడ? నాకైతే ఏం కనపడలేదు సార్. మీరు ప్రతి సంవత్సరం job calendar అన్నారు, ఏం కనపడతల్లా. అదే అంటే ప్రైవేట్ కంపెనీస్లో ఉద్యోగాలు ఇస్తున్నారు. ప్రైవేట్ కంపెనీస్లో ఉద్యోగాలు మీరు ఇచ్చేది ఏముంది, వాళ్ళే ఇస్తారు. congress job calendar అని చెప్పి మీరు ఎప్పుడండి ఇది? మీరు ఎలక్షన్స్ 2023లో మేము రాగానే ఇంత పెద్ద ఎత్తున మేము ఇవి చేస్తామని మీరు job calendar అని చెప్పి అన్ని పేపర్స్లో భారీగా ఇచ్చుకున్న యాడ్ ఇది.
సో ఈ యాడ్లో ఏముందో మీకు ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా చూడండి. 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కాంగ్రెస్ పార్టీ విడుదల చేస్తున్న job calendar. మొదటి కేబినెట్ సమావేశంలో వీటన్నింటినీ ఆమోదించి అభ్యర్థులకు ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా ఏడాదిలోపే అన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తాం. అలాగే గతంలో ప్రారంభించిన నియామకాల ప్రక్రియను వాటి షెడ్యూల్ ప్రకారం పూర్తి చేస్తాం. ఇది కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ అని మీరు పెద్ద ఎత్తున అన్ని పత్రికలకి ఇచ్చిన యాడ్ సార్ ఇది. రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన యాడే అండి ఇది, మేమేం కల్పించట్లేదు. ఓకే సరే, నిజంగానే గతంలో ఇచ్చిన నియామకాల ప్రక్రియ కంప్లీట్ చేశారు, పూర్తి చేశారు. ఒక 55,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. సరే, మీరు ఎగ్జామ్ పెట్టకపోయినా, మీరు ఆఫర్ లెటర్లు ఇచ్చినా, వాటెవర్, మీ హయాంలో ఉద్యోగాలు వచ్చినాయి. Okay, well and good. మరి ఇక్కడ మీరు చెప్పినవి చూస్తే గ్రూప్ 1 నియామకాలు చేస్తామని చెప్పారు. ఏది? ఫిబ్రవరి 24లో. గ్రూప్ 2 నియామకాలు, గ్రూప్ 4 నియామకాలు కూడా చేస్తామని చెప్పారు. ఇక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్, అసిస్టెంట్ ఇంజనీర్, రహదారులు, భవనాలు, పంచాయతీరాజ్, నీటిపారుదల, గ్రామీణ నీటి సరఫరా, ప్రజారోగ్య, మున్సిపల్ శాఖ, manager, engineering, pollution control board, విద్యుత్ శాఖ, వీటన్నిటిలో మీరు ఎప్పుడు ఇస్తాన్నారు సార్? పోయిన సంవత్సరం కరెక్ట్గా ఈ టైం ఫేజ్ 1కి ఒక ఉద్యోగం, ఒక నోటిఫికేషన్ వేస్తా అన్నారు. ఇక ఆ తర్వాత అగ్రికల్చర్ అధికారులకు, హార్టికల్చర్ అధికారులకు, వెటర్నరీ అధికారులకు ఇంకో నోటిఫికేషన్ వేస్తున్నారు. అది కూడా సంవత్సరం అవి ఉండాలి మీరు వేసి. ఇక assistant motor vehicle inspector, assistant ఆఫీసర్లు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు, దీనికి కూడా ఒక నోటిఫికేషన్ వేస్తాను. ఇది కూడా సంవత్సరం అవి ఉండాలి మీరు వేసి. 2 నోటిఫికేషన్ వేసి ఉండాలి ఈ పాటికి మీరు చెప్పిన దాని ప్రకారం ఇదంతా. ఇక transport constable, excise constable, police constable, ఇతర యూనిఫామ్ సిబ్బంది ఈ పాటికి అంటే మీరు చెప్పిన 2024 మొదటి 3 నెలల్లో ఒకసారి, డిసెంబర్లో ఒకసారి, 2 సార్లు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. 25 కూడా సగం సంవత్సరం అయిపోయింది. ఇంతవరకు మీరు 2 ఫేజులు నోటిఫికేషన్ ఇస్తున్నారు, ఒక్క ఫేజ్ కూడా నోటిఫికేషన్ ఇచ్చింది లేదు ఇంతవరకు మీరు. ఇక ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్లు, కిండర్ గార్డెన్ ఉపాధ్యాయులు, ప్రిన్సిపాల్ గురుకులాలకు 2 నోటిఫికేషన్లు ఇస్తున్నారు. ఇదైతే అసలు పచ్చి అబద్ధం. పైపెచ్చి మీరు నోటిఫికేషన్లు ఇవ్వకపోగా ఉన్నోళ్ళని తీసేస్తున్నారు గురుకులాల్లో. శానిటేషన్ సిబ్బందిని తొలగించారు, అంగన్వాడీ టీచర్ల దగ్గర తీసేస్తున్నారు, ఇవ్వకపోగా ఉన్న వాటిని తొలగిస్తున్నారు మీరు. ఇక డాక్టర్లు, ప్రజారోగ్య వైద్య విధాన పరిషత్, మెడికల్ కాలేజీలు M&H commission recruit చేస్తుంది. విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు, జీపీ సెక్రటరీలు, గ్రామ పంచాయతీ స్థాయి, మండల స్థాయి సాంకేతిక సిబ్బందిని నియమిస్తామని చెప్పారు. సో మొత్తం మీద మీరు చెప్పింది మొదటి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగ నియామకాలు ఇస్తా అన్నారు. సార్ మీరు ఇచ్చిన గవర్నమెంట్ యాడే సార్ ఇది, మేమేం అడగట్లేదు సార్. దీనిపైన సంతకం కూడా పెట్టారు భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు. అప్పటికి ఇంకా ముఖ్యమంత్రి కాలేదు కాబట్టి వీళ్ళు, ఆయన ఎమ్మెల్యే, ఈయన ఎంపీ ఉన్నారు, వీళ్ళిద్దరూ సంతకాలు పెట్టారు. మీ పెట్టిన సంతకాలే అండి ఇవి. మరి ఏవవి? మీరు చెప్పిన మొదటి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ, ఎందుకు ఇవ్వలేకపోయారు? ప్రతిసారి మేము బీఆర్ఎస్ కన్నా బాగా చేసాం, బీఆర్ఎస్ కన్నా బాగా చేసాం, ఇరగదీసామని చెప్పుకుంటున్నారు కదా, ఎక్కడ?
ఇందులో మీరు దాదాపుగా ఇది కొంచెం క్లియర్ ఉందా? ఇందాక ఇది ఒకటే కదా, ఇంగ్లీష్లో ఉంది అంతే తేడా. ఇది కొంచెం క్లియర్గా కనపడుతుంది కదా. సో ఇదండి మొత్తం మీద మీరు ఈ పాటికే, అంటే మీరు దాదాపు పోయిన సంవత్సరం జూన్కి, ఈ సంవత్సరం జూన్ వచ్చేస్తుంది, 2025 జూన్ వచ్చేస్తుంది. అంటే మీరు వచ్చిన సంవత్సరంకే మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఈ 2 లక్షల్లో 10% అన్న ఇచ్చారా? ఎక్కువ కూడా అడగట్లేదు నేను, 10%. ఏ నిరుద్యోగ యువత దగ్గరికన్నా మనం వెళ్దాం, ఏ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకైనా దమ్ముందా? మంత్రులకి ఎవరికైనా దమ్ముందా? ఇదిగోరా బాయ్ మేము ఇచ్చిన కరపత్రం ఇది, యాడ్ ఇది, అరే సారీ, ఇది మేము ఇచ్చిన యాడ్, మేము job calendar మేము రాగానే ఇరగదీస్తాం, ఇది మా గ్యారంటీ అని చెప్పి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అప్పట్లో ఇద్దరు సంతకాలు చేసి ఇచ్చిన ఒక job calendar యాడ్ ఇది. మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. 1.5 ఇయర్ అయిపోయింది, 2 లక్షలు వద్దు, దాంట్లో 10% ఇచ్చారు మీరు. మీరు ఇందాక ఇక్కడ